ఇంటర్నెట్ వినియోగదారుల పోలీసులు మీకు చేస్తున్నటువంటి విజ్ఞప్తి అన్వాంటెడ్ కాల్స్ ఎత్తొత్తు తెలియని లింకులు నొక్కొద్దు మీకు ఈ విషయం తెలుసా ఈ ఒక్క నెలలోనే మన భారతదేశంలో సుమారు తొమ్మిది వందల కోట్ల రూపాయలు విలువ చేసే సైబర్ నేరాలు జరిగాయి మరేం పర్వాలేదు మీరు ఆన్లైన్లో డబ్బులు పోగొట్టుకున్నంత మాత్రాన అన్ని కోల్పోయినట్టు కాదు మీరు దయచేసి కంగారు పడ్డం మానేసి సూసైడ్ అటెంప్ట్లు గట్రా చేసుకోకండి మీ ఫ్రెండ్స్ కి చుట్టాలకి తెలియని వాళ్ళకి తెలిసిన వాళ్ళకి చెప్పడానికి ఇది పెళ్ళో పేరంటమో కాదు సైబర్ అటాక్ వీలైనంత తొందరగా బాధ్యతగా వన్ నైన్ త్రీ జీరో అనే నంబర్ కి ఫోన్ చేసి రిపోర్ట్ చేయాలి లేదా డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ సైబర్ క్రైమ్ డాట్ జీఓ డాట్ ఇన్ ఈ పోర్టల్లో మీ కంప్లైంట్ నిసుకోంట్ వరీ తెలంగాణ సైబర్ క్రైమ్ పోలీస్ ఇస్ హియర్ టు హెల్ప్ మీ సోషల్ మీడియా అకౌంట్ బ్యాంక్ అకౌంట్ లేదా అదర్ ఆన్లైన్ అకౌంట్స్ హ్యాకింగ్ కి గురయ్యాయా అయితే వెంటనే వన్ నైన్ త్రీ జీరో కి డైల్ చేయండి ద తెలంగాణ పోలీస్ ఇస్ హియర్ టు హెల్ప్